కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో నామినేషన్ దాఖలు రెండో రోజున ఎన్డీఏ కూటమి బీజేపీ పార్టీ తరపున కేఆర్ మురహరిరెడ్డి నామినేషన్ వేశారు. కార్యకర్తలతో ర్యాలీగా తరలివచ్చి ఎంఆర్ఓ కార్యాలయం నందు తన నామినేషన్ దాఖలు చేశారు.
మన మాతృభాష యొక్క ప్రాముఖ్యత ఈ తరం నుండి భావితరాలకు అందజేయడమని తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్యనిర్వాహక మండలి అధ్యక్షుడు శ్రీనివాస్ మన్యం, ఉపాధ్యక్షుడు మనోజ్ రెడ్డి,
భారతీయ జనతా పార్టీ తరఫున ఈరోజు నేను పోటీ చేసినాను. ఎమ్మిగనూరు ప్రజల అభిప్రాయం మేరకు, జనసేన కార్యకర్తల అభిప్రాయాల మేరకు, బీజేపీ కార్యకర్తల అభిప్రాయాల మేరకు, ఎమ్మిగనూరు ప్రజలు వేరే పార్టీ వాళ్ళ అభిప్రాయాల మేరకు నేను ఈరోజు ఉమ్మడి అభ్యర్థిగా నేను నామినేషన్ వేసినాను. బీ ఫారం వచ్చే వరకు వెయిట్ చేయాలి. 25వ తారీఖు వరకు బీ ఫారం టైం ఉంది. ఏ నిమిషంలో ఏమి జరగదని ఎవరు చెప్పలేము. కాబట్టి ముందు రోజు వేరే పార్టీలో ఉన్నారు, ఇంకొక రోజుకి ఇంకొక పార్టీ కండ కప్పుకొని టికెట్లు తీసుకుంటున్నారు. అంటే పరిస్థితిని బట్టి మార్పులు చేర్పులు ఉంటాయి. కాబట్టి అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని బట్టి పోవాల్సి ఉంటుంది. ఏ నిమిషంలో ఏమి వస్తుందని ఆశిస్తున్నాను. కాబట్టి ఎమ్మిగనూరులో చాలా గ్రామాల్లో చాలా మంది నాయకులు మురహరి రెడ్డికి ఉమ్మడి అభ్యర్థిగా వస్తాదని చాలా మంది అనుకున్నారు. లాస్ట్ మూమెంట్ లో రాలేకపోయింది. కానీ ఆయనకి ఇచ్చింటే అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటూ మనకి ఏమన్నా అవకాశం ఉంటే ఎమ్మిగనూరుకి ఉమ్మడి అభ్యర్థిగా వస్తాదని ఆశిస్తున్నాను. రాకపోతే 2014లో మాదిరిగా ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత ఫ్రెండ్లీ కంటెస్ట్ కొన్ని అసెంబ్లీలో జరిగింది కాబట్టి ముందు ఇలాంటి అవకాశం గిన వచ్చినా ఫ్రెండ్లీ.